సిద్దిపేట శ్రీ సుందర సత్సంగంలో రెండు రోజులు జరగనున్న శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు మొదటి రోజు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ వేడుకల్లో భాగంగా సుప్రభాత సేవ, అభిషేకం, శ్రీకృష్ణ గోపికల వేషధారణ పోటీల కార్యక్రమాలతో పాటు మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సుందర సత్సంగం కార్యదర్శి బచ్చు రమేష్ గుప్తా మాట్లాడారు. మంగళవారం రోజున స్వామివారి శోభాయాత్ర, ఉట్టికొట్టుట కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో సిద్దిపేట పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
సిద్దిపేట పట్టణంలోని కమాన్ వద్ద గల మురళీకృష్ణ ఆలయం శ్రీ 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 స్వామి సుందర చైతన్యానందుల వారి దివ్య ఆశీస్సులతో వెలుగొందుతున్న ఈ కృష్ణాష్టమిని పురస్కరించుకొని రెండు రోజుల కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు ఉదయం సుప్రభాతం, తర్వాత నగర సంకీర్తన, అభిషేక కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా జరుపుకొని అన్నప్రసాద వితరణ భక్తుల సహకారంతో ఈ కార్యక్రమం రెండు రోజులు చేపట్టడం జరిగింది. కృష్ణాష్టమిలో ప్రత్యేకమైన కార్యక్రమం ఉట్ల పండుగ. ఆ ఉట్ల పండుగ సిద్దిపేట పురవీధుల్లో స్వామివారి రథం వెనకాల, రథం ముందు భక్తుల కోలాహలతో ఉట్ల పండుగ నిర్వహిస్తాం. పవిత్రమైన ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని సుందర సత్సంగం వారిచే ఘనంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి, భక్తుల సహకారంతో నిర్వహిస్తున్న కార్యక్రమానికి సదా రుణపడి ఉండటం తెలియజేస్తూ, అలాగే కృష్ణ కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రత్యేకంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
గత ముప్పై మూడు సంవత్సరాలుగా సిద్దిపేటలో సుందర సత్సంగ భవనం నందు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఎంతో వైభవంగా ఘనంగా మరి జరుపుకుంటూ ఉన్నాం. సిద్దిపేట యొక్క భక్తుల యొక్క దాతల యొక్క సహకారంతో ప్రతి సంవత్సరం కూడా నిత్య శోభితంగా ఈ యొక్క జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటూ ఉన్నాం. మరి సిద్దిపేట పట్టణంలో ఉట్ల పండుగ అనేది కేవలం సుందర సత్సంగం ద్వారానే ప్రారంభం చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా వేలాది మంది, వందలాది మంది భక్తులు రెండు రోజులు జరిగే సుందర సత్సంగ భవనం కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొంటా ఉన్నారు. మరి ప్రతి సంవత్సరం కూడా అన్నదాన సేవా కార్యక్రమం జరుగుతూ ఉన్నది భక్తుల సహకారంతో. మరి సిద్దిపేట హిందూ బంధువులందరూ కూడా అధిక సంఖ్యలో, వేల సంఖ్యలో స్వామివారిని దర్శించుకుంటా ఉన్నారు. ఈ సంవత్సరం కూడా ఎప్పటిలాగే మరి హిందూ సోదరులందరూ, సోదరి సోదరులు అందరూ కూడా వేల సంఖ్యలో వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని వారి యొక్క జన్మ జన్మ పునీతం చేసుకోవాల్సిందిగా ప్రార్థించుతున్నాము. ఈ రోజు జరిగే అన్న అన్నదాన కార్యక్రమము, రేపు జరిగే అన్నదాన కార్యక్రమంలో కూడా భక్తులందరూ యథావిధిగా పాల్గొని స్వామి కృపకు పాత్రలు కావాలని మేము కోరుకుంటా ఉన్నాము.